Hello friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part forty seven. Friends please మీరు కనుక మొదటి నుంచి అన్ని పార్ట్స్ అయితే చూడాలనుకుంటే ఛానల్లో అయితే ఉన్నాయి, చూసేసేయండి. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక కథలో అయితే రిషి ఫ్రెష్ అప్ అయిన తర్వాత వస్తారా చాలా ప్రేమగా డిన్నర్ అయితే వడ్డిస్తుంది. రిషి వస్తారా వంక అలానే చూస్తూ, ఏంటి వస్తారా, నేను నేను బాధలో ఉన్నా కూడా మీ నీకు ఇట్టే తెలిసిపోతుంది అని అంటాడు. వసుధార అలా అంటావేంటి రిషి, అయినా నువ్వేంటో నాకు తెలుసు, నేనేంటో నీకు తెలుసు. మనం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, అలాగే ఒకరి గురించి ఒకరికి పెళ్ళికి ముందే బాగా తెలుసు కదా. నువ్వు బాధగా ఉంటే నేను తట్టుకోలేను, నీ బాధ అంతా నాకు కూడా తెలుసు. మీ అమ్మగారి గురించి ఆలోచిస్తున్నావు కదా, నా మాట నమ్ము రిషి, ఖచ్చితంగా అత్తయ్య మనల్ని ఇంటికి రమ్మని పిలుస్తారు, కానీ నువ్వు కాస్త వెయిట్ చేయాలి, తొందరపడకు. అయినా ఆవిడ అలా మాట్లాడుతుందంటే అర్థం చేసుకో, ఏదో కారణం ఉందని. పదే పదే ఇదే విషయాన్ని తలుచుకొని నువ్వు బాధపడుతూ నన్ను బాధ పెట్టొద్దు రిషి, నువ్వు ఇలా బాధగా ఉంటే నేను అస్సలు హ్యాపీగా ఉండలేనని అంటుంది. రిషి సరే వస్తారా, నీతో ఇలా అంటున్నాను కానీ తర్వాత నేను ఇదే విషయం గురించి ఆలోచిస్తున్నానని అంటాడు. దాంతో వస్తారా ఇలా ఆలోచిస్తున్నావు అంటే నీ ఆలోచనలు అయితే ఇక మారవు రిషి. సరదాగా ఒక నాలుగైదు రోజులు మా అమ్మ వాళ్ళు రమ్మంటున్నారు, అక్కడికి వెళ్దామా అని అంటుంది. దాంతో రిషి ఇప్పుడా అని చెప్పడంతో, ఏంటి రిషి అసలు నేను పెళ్ళైనప్పటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడూ వెళ్ళలేదు, అలాగే బాబు పుట్టాక కూడా నిద్ర చేయడానికి కూడా రమ్మని పిలిస్తే కూడా నేను వెళ్ళలేదు. ఇప్పుడు ఎలాగో నువ్వు నువ్వు కూడా ఇక్కడ ఒంటరితనంగా ఫీల్ అవుతూ ఉన్నావు కదా మీ అమ్మని గుర్తు చేసుకుంటూ, అలాగే కొన్ని రోజుల పాటు మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకో ఒక వారం రోజులు అలా, అక్కడ కొంచెం వాతావరణం అదంతా మారుతుంది కదా, బాగుంటుంది కదా అని అంటుంది. ఇక రిషి వస్తారా అని అంటుంటే, ప్లీజ్ రిషి నా కోసం నువ్వు వస్తే మాత్రం హ్యాపీగా ఉంటావు అని చెప్పి అంటుంది. ఇక అలాగే అక్కడైతే బాబుని అమ్మ చూసుకుంటుంది, మనం సరదాగా అలా బయట కూడా తిరగచ్చు కదా అని అనడంతో రిషి సరే వస్తారా అయితే ఆఫీస్లో లీవ్ కోసం అప్లై చేస్తానని అంటాడు. ఇక వసుధార అమ్మయ్య నాకు ఇప్పుడు హ్యాపీగా ఉంది రిషి, ముందు భోంచేయి అని చెప్పి అంటుంది. ఇక రిషి వస్తారా ఆ పట్టు అని అంటాడు. ఇక వసుధార ఏంటి రిషి ఇది కొత్తగా అని అడుగుతుంది. కొత్తగా ఏముంది, నా భార్యకి నేను ప్రేమగా తినిపించాలని అనుకుంటున్నాను ఆ పట్టు అని ఇక వసుధారకైతే ఆ ముద్ద అయితే కలిపి తినిపిస్తాడు. ఇక వసుధార కూడా రిషికి అలా ప్రేమగా తినిపిస్తుండడంతో రిషి వంటలు చాలా బాగున్నాయి అని చెప్తుంది చెప్తాడు. దాంతో వస్తారా అంటే రోజు బాలేవా అని అనడంతో రోజు బాగుంటాయి, ఈరోజు నాకు ఇష్టమైనవి చేసావు కదా, పప్పు అలాగే అప్పడాలు అవన్నీ నాకంటే చాలా ఇష్టం కదా, అందుకోసమే చాలా బాగున్నాయని అంటాడు. ఇక వస్తారా ప్లీజ్ రిషి, నువ్వు ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండవా, ఇదొక్కటి నీ దగ్గర నుంచి నేను కోరుకుంటున్నానని అంటుంది. రిషి తప్పకుండా వసుధార అని చెప్పి అంటాడు. అమ్మయ్య అని చెప్పి ఇక వసుధార ఇలా అన్న ఒక వారం రోజులు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ రిషితో చాలా టైం స్పెండ్ చేయొచ్చు, బాబుని అమ్మ చూసుకుంటుంది కాబట్టి. అలాగే రిషిని కూడా రిషిని ఎప్పుడు పక్కనే ఉండి చూసుకుంటూ గమనిస్తూ ఉండొచ్చు. అలాగే అత్తయ్య గారు కూడా రిషి కోసమే కదా ఇదంతా చేస్తుంది, నిజాన్ని చెప్పలేను అని చెప్పి ఇక ఆలోచిస్తూ అయితే ఉండడంతో ఇక రిషి హలో నాకు చెప్పి నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు ఏంటి అని అంటాడు. ఏం లేదు రిషి, అదే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, లగేజీ సర్దుకోవాలి, ఏమేం డ్రెస్సెస్ పెట్టుకోవాలి, శారీస్ అని అని అంటుండడంతో ఇక రిషి ఆడవాళ్ళంటే ఇంతే కదా, ఎప్పుడెప్పుడు ఇలా రెడీ అవుదాం అలా రెడీ అవుదాం ఏం తీసుకెళ్దాం ఇవేనా అని చెప్పడంతో అంటే ఆడవాళ్ళకి ఇంకేముంటుంది అని చెప్పి అంటుంది. ఇక రిషి అవునవునులే అని చెప్పి నవ్వుతుకుంటూ ఇక డిన్నర్ అయితే చేసేస్తారు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends, please. Thank you for watching.